వికారాబాద్ జిల్లా జిన్నారం గ్రామ సర్పంచ్గా కత్తెర గుర్తుకు ఓటేసి తనను గెలిపించాలని అభ్యర్థి హుస్సేన్ కోరారు. గ్రామంలో ఎన్నికల ప్రచారం వేడెక్కుతున్న నేపథ్యంలో ప్రజల ప్రేమ, మద్దతు అభ్యర్థికి విశేష ఉత్సాహాన్ని నింపింది. గ్రామ ప్రజలు భారీగా హాజరై ఆశీర్వదించడంతో సర్పంచ్ అభ్యర్థి హుస్సేన్ హర్షం వ్యక్తం చేశారు. జిన్నారం గ్రామ ప్రజలు చూపుతున్న విశ్వాసం తనకు గొప్ప బలమని హుస్సేన్ అన్నారు. గ్రామస్తుల ప్రేమకు, నమ్మకానికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని చెప్పారు.
అందరినీ చూసినాం కదా అవ్వ. ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి.
కోట్పల్లి మండలం, వికారాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు జిన్నారం గ్రామంలో స్థానిక సంస్థల ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. అయితే నేను పోటీ చేయడానికి ముఖ్య కారణం జిన్నారం గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఈ పోటీలో దిగుతా ఉన్నా. గత 2 సంవత్సరాలుగా సర్పంచ్ పదవీకాలం ముగిసినప్పటి నుంచి కూడా బోర్లు కానీ, వీధి లైట్లు కానీ, మంచి చెడుకు కానీ, చనిపోయిన వారికి 5,000 సహాయం కానీ, శుభకార్యాలకు కానీ, రేషన్ కార్డులు కానీ, బర్త్ సర్టిఫికెట్లు కానీ, క్యాస్ట్ ఇన్కమ్లు కానీ, ఏ పని ఉన్నా కూడా ఇంటికి పోయి పని తీసుకొని నేను పని చేసిన రోజులు ఉన్నాయి. ఈరోజు నాకు ప్రజలు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఈరోజు గెలుపు పక్కాగా కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే అభివృద్ధి చేసిన వాళ్ళు ఒకవైపు, చేయని వాళ్ళు ఒకవైపు ఉన్నారు. కాబట్టి ప్రజలు నా ఇంట చాలా గొప్పగా పనిచేస్తూ ఉన్నారు. ప్రజలు నన్ను చాలా ఆదరిస్తారు అని తెలియజేస్తా ఉన్నా.
నా పేరు లక్ష్మి, ఎర్రోళ్ల లక్ష్మి.
ఆ!
మంచిగా లైట్లు వేసిండు ఊర్లో.
హ్మ్.
గెలవక ముందే ఊరికంతా ఎలుగు చేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేషన్ కార్డులు చేసిండు లేని వాళ్ళకు.
హ్మ్.
బోర్లు కాలిపోతే బోర్లు తీపిచ్చిండు.
ఆ! మీరు ఎవరికి ఏద్దాం అనుకుంటుర్రు? ఓటు ఎవరికి ఏద్దాం అనుకుంటుర్రు మీరు?
మేము కత్తెర గుర్తుకేతాం అనుకో.
ఎవరు కత్తెర గుర్తు ఎవరు?
హుషను
హుహు. పని చేస్తాడా మరి హుసేన్ మీద?
చేయకపోతే మేము అడుక్కుంటాం. మంచిగా చేస్తున్నాడు, మంచిగా పనులు చేసిండు.
హ్మ్.
పదవి మీదకి
హ్మ్.
ఆ బుగ్గలు అన్ని పెట్టిండు సార్.
వచ్చినాక ఇంకా చేస్తాడని మాకు నమ్మకం, గట్టి నమ్మకం.
హ్మ్.
బుగ్గలు ఎవరు పెట్టలేరు.
రైట్. రైట్.
ఎవరైనా చచ్చిపోతే కూడా 5-5 వేలు తెచ్చిచ్చిండు.
హ్మ్.
5,000 తీసుకున్నాడు.
పని.
హ్మ్.
లైట్లు మాకు ఇంతవరకు పెద్ద.